Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, Mee Kathala Samayam శ్రోతలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy happy new year. ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా Padma Pydimarri గారు రాసిన Kalasi Unte Kaladu Sukham అనే కథతో తీయ తీయగా మన నూతన సంవత్సరాన్ని ఆహ్వానిద్దాం. ఇంకెందుకు ఆలస్యం, కథలోకి వెళ్ళిపోదాం రండి. కొత్త సంవత్సరం వచ్చేస్తుంది, ఇంకా అలా బద్ధకంగా ఉన్నారేంటి? చక్కగా తయారవ్వండి. మళ్ళీ మనం ఎక్కడ ఎప్పుడు కలుస్తామో తెలియదు. అందుకే ఈరోజు అందరికీ పార్టీ ఇస్తున్నా. సాయంత్రం కలుద్దాం అంది మహారాజాల కాజా. ఎందుకు? ఈ మధ్యన అందరూ నన్ను విసుక్కుంటున్నారు. నన్ను తింటే నాలాగా గుండ్రంగా అయిపోతారట అంది బందర్ లడ్డు బాధగా. అవును నిజమే, నాలాగా నాజూగ్గా ఉంటే అందరికీ నచ్చుతాం మరి అంది వెండి రేకు అంటించుకుని వగలిపోతూ కాజు బర్ఫీ. నాజూగ్గా ఉంటావన్న మాటే గాని మాలా మెరుపుండదు నీకు. మేం చూడు ఎంత నిగనిగలాడుతూ ఉంటామో అంది మోతీచూర్ లడ్డు తన పెద్దన్న బందర్ లడ్డూని అలా అందన్న కోపంతో. మీరు అనవసరంగా దెబ్బలాడుకుంటున్నారు, నాకన్నా మీ జీవితాలు చాలా నయం అంది గులాబ్ జామున్. నీకేమైంది? రంగు తక్కువైనా ఏ ఫంక్షన్లో చూసినా నువ్వే ఉంటావు. ఇంత రంగు ఉంచుకొని నీతో కలిసి కాలాజామున్లా మారితేనే మాకు గుర్తింపు వస్తుంది అంది పాలకోవా. సర్లే, నా గురించే చెప్పుకోవాలి మరి. ఎప్పుడూ ఆ పాకంలో పడి ఉంటా, ఒళ్ళంతా ఎప్పుడూ జిడ్డే. పైగా ఈ మధ్యన వేడిగా ఉంటే బాగుంటానని నా కింద ఎప్పుడూ మంట పెట్టే ఉంచుతున్నారు. ఎంత బాధ భరిస్తున్నానో తెలుసా అంది గులాబ్ జామున్ కళ్ళు తుడుచుకుంటూ. ఏమో బాబు, నీకు నేను నచ్చానో లేదో తెలియదు కానీ నీతో కలిసి అలా పాకంలో ఈదడం నాకు చాలా ఇష్టం అంది కాలాజామున్లా మారిన పాలకోవా కొంటెగా గులాబ్ జామున్ కేసి చూస్తూ. నువ్వెందుకు అంత డల్గా ఉన్నావు అంది కాలాజామున్ మైసూర్ పాక్ కేసి చూస్తూ. నా పేరులో పాకుందని ఈ మధ్యన ఎవరూ నా దగ్గరికి రావడం లేదు, నా దేశభక్తిని శంకిస్తున్నారు అంది మైసూర్ పాక్ దిగులుగా. నువ్వెందుకు ఏమీ మాట్లాడటం లేదు అని అడిగింది మైసూర్ పాక్ పాపిడిని. ఎందుకో నాకు పెద్దగా గుర్తింపు లేదు. ఈ హల్దీరామ్ వాళ్ళు నన్ను దత్తత తీసుకున్నప్పటి నుంచి నా పరిస్థితి కొంచెం మెరుగుపడింది. ఉట్టి రోజుల్లో నా మొహం కూడా చూడని వాళ్ళు దీపావళికి కొత్త సంవత్సరం వచ్చిందంటే చాలు అందరూ తెగ తిప్పేస్తారు అటు ఇటు, ఎక్కడ చూసినా నేనే అంది పాపిడి.
మీకేంటి ప్రత్యేకంగా చెప్పాలా? సాంప్రదాయం వంటకాలని గొప్పలు పోకండి, తొందరగా తయారవ్వండి పార్టీకి, సమయం దగ్గర పడుతుంది అంది కాజా అరిసెలు మినపసున్ని కేసి చూస్తూ. పట్టుచీరైన డ్రెస్ కోడ్ అన్నాయి కొంగు నిండా కప్పుకుంటూ. అమ్మో చీరలా, మా వల్ల కాదు అన్నాయి కొత్తగా పుట్టుకొచ్చిన డ్రై ఫ్రూట్ స్వీట్స్. అవును బాబు, అసలే మా కొళ్ళంతా మండిపోతూ ఉంటుంది, అంతసేపు చీరలు కట్టలేం అన్నాయి కారం బూందీ జంతికలు వగైరా. ఏదైనా సరే అందరం కూర్చొని మాట్లాడుకుందాం, మనలో మనకి గొడవలొద్దు. అసలే డైటింగ్ పేరుతో మన ఉనికికే ప్రమాదం వచ్చేటట్లుంది అన్నాయి బొబ్బట్లు పూతరేకు. అవును, Kalasi Unte Kaladu సుఖం. సాయంత్రం అందరం కలిసి తీయ తీయగా కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలుకుదాం అనుకున్నాయి అన్నీ కలిసి. మనం కూడా పైన ఉన్న స్వీట్స్ అన్నీ తినేసి 2026కి స్వాగతం పలుకుదాం, ఏమంటారు? మరొకసారి శ్రోతలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.